तेरा मेरा रिश्ता क्या, तेरा मेरा रिश्ता क्या, तेरा मेरा रिश्ता क्या? नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। तेरा मेरा रिश्ता क्या? वक्फ बोर्ड वापस लो, वक्फ बोर्ड वापस लो, वक्फ बोर्ड वापस लो, वक्फ बोर्ड वापस लो, वक्फ बोर्ड वापस लो। We want justice. नहीं चलेंगे, नहीं चलेंगे।
కేంద్రంలో వక్ఫ్ బోర్డు బిల్లు ఆమోదాన్ని తెలియజేయడానికి పెద్ద ఎత్తున అయితే ముస్లిం సోదరులు ఆ పెద్ద ఎత్తున ర్యాలీ నిరసన చేయబడుతున్నారు. ప్రస్తుతం లింగంపల్లి చౌరస్తా అంబేద్కర్ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున పటాన్చెరు నియోజకవర్గం నుండి కూడా ముస్లిం సోదరులు వచ్చి ఆ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ముస్లింలను తొక్కడం కోసమే కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు తీసుకొచ్చింది అనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున చేస్తున్నారు. ఇదే విషయంతో మనం మాట్లాడడానికి కొందరు ముస్లిం సోదరులు అయితే ఉన్నారు. వాళ్ళ ఆవేదన ఏంటి, అసలు వాళ్ళు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారని అది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. సో అంటే పెద్ద ఎత్తున వక్ఫ్ బోర్డు అది దానికి సంబంధించినటువంటి బిల్లు పాస్ అయింది. సో పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఏంటి మీ డిమాండ్ ఏంటి, ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుతున్నారు?
గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ కోరేది ఏంటంటే, ఈ వక్ఫ్ ఆస్తులు అంటే ఈ వక్ఫ్ ఆస్తులు మా ముహమ్మద్ ప్రవక్త ఉన్నప్పటి నుండి మా యొక్క సొంత భూములు, మా యొక్క తోటలు, ఖజూర్ తోటలు వందల ఎకరాలల్లో ఖజూర్ తోటలు ఉంటుండే. అప్పుడు ఏమి ఆస్తి ఉన్నా కూడా ఆ ఆస్తులకు అన్ని సొంత ఆస్తులు, వేరే వాళ్ళే కాదు, మా ఆస్తులు అన్నీ మేము దానం చేసినాం. దేవుని పేరు మీద ఇది దానం చేసినాం మేము ఆస్తులన్నీ, ల్యాండ్స్ కానీ తోటలు కానీ ప్రతి ఒక్కటి ఏ దీని నుంచి ఇన్కమ్ వస్తుందో అవన్నీ మేము దానం దేవుని పేరు మీద చేసినాం. దానికి ఒక బోర్డు ఉంటుంది. ఆ బోర్డు ప్రకారం అది ఏమి ఇన్కమ్ వచ్చినా దాని ద్వారా ఇన్కమ్ వచ్చిందంతా దేవుని దాంట్లో జమ అయ్యి మొత్తం బీద వాళ్ళు ఎవరైతే భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారో, ఎవరైతే ముస్లిమ్స్లో బీద వాళ్ళు ఉంటారో వాళ్ళకు అరేంజ్మెంట్ చేయాలి. మరి ప్లస్ పనికి రారు, కూలీ నాలి చేసుకున్న వాళ్ళు ఎవరికైతే ఏమి ఏ రకంగా వాళ్లకు మేము మద్దతు చేస్తామో ఆ వక్ఫ్ బోర్డు ద్వారా మద్దతు పలుకుతుంది. ఆ వక్ఫ్ బోర్డు అంటే ఇది ఎవరి సొమ్ము కాదు. ఇది ఎట్లయితే హిందూ ఎండోమెంట్ ఉన్నదో ముస్లిం ఎండోమెంట్ ఉంది, సిక్కుల ఎండోమెంట్ ఉంది, ప్రతి కాస్ట్కు ఉంది, సిక్కులకు ఉంది, ఇసాయి అంటే క్రిస్టియన్స్కు ఉంది, హిందువులకు ఉంది. హిందువులకు ప్రతి గుడి దగ్గర వందల ఎకరాలు ఉంటుంది, వేల ఎకరాలు ఉంది. మాకంటే 75% ఎక్కువ హిందూ ఎండోమెంట్లో ఉంది. మాకేం అభ్యంతరం లేదు. కానీ బీజేపీ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఏదో రకంగా ముస్లిమ్స్లకు వీళ్లకు పరిశాన్ చేయాలి, ఏదో రకంగా వీళ్ళకి ఇబ్బందులు పెట్టాలి, వీళ్ళ ల్యాండ్ గుంజుకోవాలి, గుంజుకొని వీళ్ళు అదాని అంబానీకి ఇచ్చేయాలని ప్లాన్ ఉంది. ఈరోజు మాది అయింది, రేపు క్రిస్టియన్లది కూడా వాళ్ళు ఇది కూడా తీసుకుంటా అని చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. ఇది పరిపాలించే వాళ్ళు సొంత ప్రాపర్టీలో వీళ్ళు వచ్చేసి మీ ప్రాపర్టీ మేము గుంజుకుంటామంటే ఇది ఆగే పని కాదు. మేము ముస్లిమ్స్లో 80% స్వాతంత్రం కూడా పోరాడినాం. లక్షలాది మంది ఆంగ్లేయులకు ఇక్కడ నుంచి మేము తరిమి కొట్టినాం. దాంట్లో ఇండియా గేట్ పైన పేర్లు ఉన్నాయి, దాంట్లో 80% ముస్లిమ్స్ పేర్లు ఉన్నాయి. ఎవరు చనిపోయిన వాళ్ళు, కొట్లాడిన వాళ్ళు, బహదూర్ షా జఫర్, టిపు సుల్తాన్, ఆ కాలం నుంచే మేము 1880 నుంచే వాళ్ళకు తరిమి కొడుతున్నాం ఆంగ్లేయులకు. ఇక్కడ మేము స్వాతంత్రం తీసుకొచ్చిన దాంట్లో 85% ముస్లిమ్స్లది వాటా ఉన్నది. ఇప్పుడు వచ్చేసి వీళ్ళు మోదీ కానీ అమిత్ షా కానీ వీళ్ళ కుటుంబ పెద్దలు ఎక్కడుండే, వీళ్ళు బ్రిటిష్ వాళ్ళ దగ్గర పోయి మేము ఇక్కడ ఏం చేస్తున్నామో పోయి అక్కడ వాళ్ళకి చెప్తుండే, మేము మీతో పాటు ఉన్నాం సార్, సావర్కర్ గ్యాంగ్ విధి, గాంధీ, మహాత్మా గాంధీ మాతో ఉండి అందరితో ఉండి కొట్లాడినాము స్వాతంత్రం గురించి. వీళ్ళు సావర్కర్ గ్యాంగ్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళకి పోయి సాడీలు చెప్తుండే, వాళ్ళ ఈ ప్లానింగ్ ఉన్నది వాళ్ళది ముస్లిమ్స్లది, కానీ స్వాతంత్రం గురించి వాళ్ళు ఇట్లా ఇలా చేస్తున్నారు, ఇట్లా కొట్లాడుతున్నారు అని పోయి మా న్యూస్ మొత్తం తీసుకుపోయి ఆంగ్లేయులకు బ్రిటిష్ వాళ్ళకి చెప్పేవాళ్ళు వీళ్ళు. ఈరోజు వీళ్ళు ఏదో కింద మీద పడి సత్తాలు వచ్చిర్రు. వచ్చినాక కూడా గవర్నమెంట్ నడపడానికి ఇచ్చిన వీళ్ళకి మ్యాక్సిమం ఇండియాలో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ అమ్ముకున్నారు. ఇప్పుడు ఏ ప్రాపర్టీస్ లేదు, మ్యాక్సిమం ఒక BHL ఉంది, ఇది కూడా అమ్మేస్తున్నారట. మొత్తం ప్రాపర్టీస్ అమ్ముకున్న తర్వాత ఇప్పుడు మా ల్యాండ్స్, సొంత ల్యాండ్ మీద వీళ్ళు ఇట్లా చేస్తే మేము ముస్లిమ్స్ మాత్రం ఊరుకునేది లేదు. ఇది మామూలు చిన్నది, ఇప్పుడు ఇది అయింది చిన్నది, ఇది పెద్ద ఎత్తున ధర్నా అవుతుంది ఆల్ ఇండియా లెవెల్లో, భారత్ లెవెల్లో. ఈ బీజేపీ వాళ్లకు ఇలాగే చేస్తే మన ఇండియా నుంచి తరిమి కొడతాము, బీజేపీ గవర్నమెంట్ ఇక్కడ లేకుండా అయిపోతుంది. బీజేపీకి తరిమి కొట్టేసి మళ్ళీ ప్రభుత్వం సెక్యులర్ ప్రభుత్వం వస్తుంది. ఇప్పుడు మాతో పాటు సెక్యులర్ హిందువులు కూడా మాతో ఉన్నారు. ప్రతి సెక్యులర్ హిందూ అంటున్నాడు, అరే ఇది పద్ధతి ఎట్లా, వాళ్ళ ప్రాపర్టీ మనం ఎట్లా గుంజుకుంటామని చెప్తున్నా కూడా వీళ్ళు వింటలేరు, కావాలని చేస్తున్నారు. కాబట్టి ఇది మామూలు చిన్నది. ఈ రాంగా రాంగా ముస్లిం పర్సనల్ లా బోర్డు అప్పీల్ ఇస్తుంది. ఈ అప్పీల్ ప్రకారం జమీతుల్ మా వాళ్ళు అప్పీల్ ఇస్తారు. ఆ అప్పీల్ ప్రకారం మేము ఎట్లా ముందు పోయి వీళ్ళ ముస్లిమ్స్ మా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ కాపాడడానికి ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్క ముస్లిమ్స్ ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంటాడు. కాబట్టి మేము ఈ బిల్ రిటర్న్ తీసుకునే వరకు ఇట్లానే మా పోరాటాలు జరుగుతాయి. ఇది ఇప్పుడుంది, మళ్ళీ ఒక పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభ జరుగుతుంది మా దగ్గర రామచంద్రపురంలో. అక్కడ కూడా సభలో కూడా పెద్ద హైదరాబాద్ నుంచి ముస్లిం పర్సనల్ లా బోర్డు వాళ్ళు, జమీతుల్మా వాళ్ళు, ప్రతి ఒక్క మిల్లీ కౌన్సిల్ వాళ్ళు అందరూ వస్తారు. అక్కడ కూడా వచ్చి అక్కడ కూడా పెద్ద ఎత్తున మేము ఒక సభ పెట్టి అక్కడ కూడా మేము స్పీచ్ ఇచ్చేసి అందరూ వచ్చి అక్కడ కూడా చేస్తాం. ఇది ఆషామాషి కాదు. ఇది ఎవరి ప్రాపర్టీ ఇవాళ అది లాక్కున్నారు వక్ఫ్ బోర్డు, రేపు మా ప్రాపర్టీ కూడా వచ్చి లాక్కుంటారు, ప్రతి ఇండివిజువల్ ప్రాపర్టీ లాక్కుంటారు. ఇది మంచి పద్ధతి కాదు. బీజేపీ వాళ్ళు దీన్ని ఆలోచించి ఇమీడియట్లీ వీళ్ళు రిటర్న్ తీసుకుంటే మంచిది. లేదంటే వీళ్ళు పార్లమెంట్లో పోకుండా కూడా మా ముస్లిం పర్సనల్ లా బోర్డు వాళ్ళు అడ్డుకునే ఇది కూడా మా దగ్గర ఉన్నది. ఏం చేయాలో వాళ్ళు మేము చేస్తాం. మా పర్సనల్ లా బోర్డు వాళ్ళు ప్రోగ్రామ్ తయారు చేసి ఆ ప్రోగ్రామ్ ప్రకారం నడుస్తాం. కాబట్టి ఇది చాలా వీళ్ళు చేసింది తప్పు. ఇది ఏదో గెలుకుదామని గెలికారు, ఇది పోయి పోయి ఇట్లా గెలుకురంటే ఇది చాలా వాళ్ళ మీదనే వచ్చేస్తుంది. ఒక సినిమాలో చూపెడతాడు, హోమ్ మినిస్టర్ పోయి ఒక దగ్గర తలుగుటే మంచి దగ్గర తగలేదు అంటే అట్లా అయింది. ఇప్పుడు ఈ పోయి పోయి మేము ఎన్ఆర్సీ చెప్పారు, ఎన్ఆర్సీ CAA అన్నీ పెట్టారు. అయినా మేము చలో ధర్నా చేసి ఆపేసినాం. కానీ ఇది అయితే మొత్తం మా ప్రాపర్టీ వాళ్ళు గుంజుకోవడానికి ఎవరు? ప్రతిసారి మా ముస్లిమ్స్ మైనార్టీస్ పైన ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, బుద్ధిస్ట్ కానీ, జైన్ కానీ, సిక్కులు కానీ ప్రతి ఒక్కసారి వీళ్ళు ఏదో ఒక రకంగా వీళ్ళకు మేము నష్టం చేయాలి. మొన్న రైతులకు ఏం చేస్తున్నారు, పంజాబ్లో మొత్తం రైతులు రోడ్డు మీద కూర్చోరు, దగ్గర దగ్గర దాదాపు 1600 మంది రైతులు చనిపోయారు. అప్పుడు ఆ బిల్లు వాపస్ తీసుకురు. ఇది కూడా వీళ్ళు బిల్లు ఎప్పటిదాకా వాపస్ తీసుకోకపోతే అప్పటిదాకా మా ఎడ్యుకేషన్ నడుస్తూనే ఉంటుంది.
అన్న, మీరు ఉద్యమం అది వక్ఫ్ బోర్డు వచ్చిన కాంచి కూడా పెద్ద ఎత్తున మీరు పటాన్చెరులో అయితే రామచంద్రపురంలో పెద్ద ఎత్తున చేస్తున్నారు. సో మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు? అంటే వీళ్ళు ముస్లింలను తొక్కాలనే ఉద్దేశంతో చేస్తున్నారు అనుకుంటారా, లేదా రాబోయే రోజుల్లో మీ ఉద్యమ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే బీజేపీ గవర్నమెంట్ పార్లమెంట్లో పాస్ చేసిందో ఆ బిల్ రిటర్న్ తీసుకునేదాకా మేము పోరాడుతున్నాము, పోరాడుతూనే ఉంటాం. లాస్ట్ ఈ రోజుకు 3 వారాల నుంచి మా ప్రొటెస్ట్ కొనసాగుతుంది. ఫస్ట్ వారం శుక్రవారం అల్విదా జుమ్మా రోజు స్టార్ట్ చేసినాము. ఆ రోజు All India Muslim Personal Law Board వాళ్ళు ఆడ నుంచి మాకు చెప్పడం జరిగింది, ప్రతి ఒక్కళ్ళు మసీద్లలో పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేయండి అని. ఫస్ట్ వారం అయిపోయింది. రెండో వారం కూడా రామచంద్రపురం డివిజన్లో షేక్ అబ్దుల్ ఘనీ సాబ్ సదారత్లో మేము ఆర్గనైజ్ చేసారు. దాంట్లో కూడా అందరం మంచిగా పార్టిసిపేట్ చేసినాం, పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేసినాం. ఈరోజు మూడో వారం రెండు డివిజన్లు కలిపి ఈరోజు కూడా చేసారు. ఈరోజు కూడా చాలా భారీ ఎత్తున అయింది. నెక్స్ట్ వారం కూడా చాలా పెద్ద ఎత్తున మేము చేస్తాం, కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో చేస్తాం. అది కూడా కాకపోతే డిస్టిక్ లెవెల్ పోతాం, డిస్టిక్ లెవెల్ కాకపోతే ఇండియా లెవెల్లో కూడా మేము పోరాడడానికి సిద్ధం ఉన్నాం. ఎప్పటి వరకు అయితే బీజేపీ గవర్నమెంట్ ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ వాపస్ తీసుకోదో ఆ రోజు వరకు మేము పోరాడుతూనే ఉంటాం. Okay,
thank you, thank you.